రాదండి తీమాకురా.
ఓకేనా?
సరిపోయిందిలే.
బాగున్నాయా?
ఖుషి.
ఏది ఏది టిప్టాప్ అయి ఖుషి నీకు ఇచ్చా ఏది?
ఆడేసారు.
లే నుంచో తీసుకో, అది తీసుకెళ్ళి బండిలో పెట్టు.
అయిపోయింది ఇది.
అంతే.
పండు.
వాటర్ బాటిల్ ఏం తీసుకోవట్లా?
అనుకుంటాం కానీ అది మనకు మామూలు 10 రూపాయల బాటిల్ తీసుకుందాం లేదా?
అక్కడ 10 రూపాయల బాటిల్ కొనుక్కున్నాను.
ఇది తీసుకుందాం రా.
ఇంకా
అదే అవలేదు.
ఫుడ్ ఏం తీసుకోవట్లేదు, ఇంకెందుకు?
ఇంకేం వద్దులే. ఫ్యాన్ కట్టేసి త్వరగా. అది ఆ కండవది ఇంకన్నీ. ఏయ్ వస్తున్నా ఖుషి.
కదా మరి ఆ సైజ్ చూద్దాం. లేకపోతే ఇట్లాంటి వదిన కంట 150 పెట్టి ఇప్పించా చెప్పులు నువ్వు తీసుకుంటావా? ఆమె అంది.
నాన్న తమ్ముడు మన దగ్గరకు వచ్చాడు చూడు.
సర్లేరా.
ఇదిగో.
తమ్ముడు
సరే
నాన్న తమ్ముడు వచ్చాడు.
ఇక పదండి, అక్క
సరే దిగు, అప్పులు పట్టుకో.
చక్కెర
పిలుస్తున్నారు.
ఇప్పుడు మా ఊరు అడ్డు రోడ్లో అయితే ఉన్నానండి. ఇప్పుడు మా చెల్లి ఝాన్సీ అయితే వస్తుంది. మా చెల్లి ఝాన్సీ మేమైతే ముగ్గురం అయితే వెళ్తున్నాము తోటకాడికి, కాకాని తోట. ఖుషి ఇంకా రాలా, బస్సులో వస్తుందంట. ఖుషి
నాన్న దగ్గరకు వస్తున్నాను.
నా దగ్గరికి వస్తా.
వద్దు పడతావు.
నాన్న ప్లీజ్ నాన్న నీ దగ్గరకు వస్తా.
ఈ అడ్రోడ్
బ్రాహ్మణ కోడూరు అడ్డు రోడ్డు, బ్రాహ్మణ కోడూరు అడ్డు రోడ్డు పడతా వద్దు, అడుగుచ్చో. ఖుషి అదిగో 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 పాము అదిగో చేసేలే.
జూమ్ జూమ్ ఇదిగో అది కనిపిస్తుందా? ఢిల్లీ పోయింది, నీకేం కనిపిస్తుంది?
ఆకుల మీదకి వెళ్ళింది నేల పాములు.
ఫస్ట్ నేను చూస్తా,
బాబు పామును ఫస్ట్ ఏం చూస్తామా?
మామూలుగా చూస్తా. ఇలాగే పెద్దది ఇది వెళ్ళిపోయింది.
ఏది
నా పాము చూసా నేను.
పామా?
ఏమి జాగ్రత్త.
అది వెనకాల బస్సు వస్తుంది, దాంట్లో ఉండి ఉంటుంది.
ఇదిగో చెప్పలా అదిగో అక్క.
వచ్చిందిలే. వచ్చావా? పండి వెళ్దాం పండి.
ఇదిగో
అయినా ఎంత నిదానంగా వచ్చింది బస్సు.
నేను చెప్తా అందుకే మీ అన్నకి.
ఆమెంది?
ఎవరు నేర్పించారు స్టైల్? మరి గంటం చూసి నేర్చుకున్నావమ్మా?
ఇంక వెళ్ళేటప్పుడు అయితే ఆగామండి ఇక్కడ బాదం పాలు అవి తాగుతాను. బాదం పాలు అయితే లేవంట, మానస అయితే అది కాకుండా ఇంకేది వద్దంటుంది. అందుకని అయితే 2 చక్కెరకేళి తీసుకుంటున్నాము.
నడు ముందు.
ఇటు వెళ్దామా?
అక్షర ప్రత్యక్షత అయి ఉన్నారు.
ఇటు వెళ్దాం రండి. ఓ అటు లాంగ్ అయితే
బైబిల్ మిషన్ను బట్టి దేవుని కొనియాడుటకు, కీర్తించుటకు, మహిమపరచుటకు ఆయన మనకు అనుగ్రహించిన ఈ గొప్ప సదవకాశమును బట్టి దేవుణ్ణి కొనియాడుతూ, కీర్తిస్తూ, నమస్కరిస్తూ, ప్రభువా, నేను రమ్మనగా మిషన్లోనికి వచ్చిన క్షేమం, జ్ఞానమును మనస్సాక్షియు చెప్పిన నేనేమియు అనను అన్నాను.
దగ్గర టీవీలు ఉంటాయి.
ప్రభుతో పాటు సంఘం కూడా ఏమైపోద్ది? క్రైస్తవ సంఘమే సమాధి అయిపోద్ది. అని ప్రభు సమాధి యొద్ద కావలి ఉండగానే ఆయన పునరుత్థాన బలమును బట్టి దయ్యాలన్నింటినీ ఏం చేశారు? ప్రభువు పీకేసాడు, పడగొట్టి వేసిన వారై ఉంటున్నారు. కాబట్టి ప్రభు మళ్ళా ఆశీర్వాద గారు కలిగి ఉన్నారు. దయచేసి వారు మీ కుడి చేతులతో దైవ చేతుల పైకి పెట్టుకోవాల్సిందిగా ప్రేమతో మనవి చేస్తూ ఉన్నా. అలాగే ఈ ఘనమైన దాతృత్వంతో మీరు అర్పించిన అర్పణను ప్రభు దీవించి అర్పించు మీ హస్త కృత కార్యములకు జయము దయచేయనట్లు మానుగా ప్రార్థన చేసుకొని, దైవజనుడు సజీవుడై ఉన్నప్పుడు ఇదే స్థలమందు ఆయన చేసిన ప్రార్థనలు ఆ మహనీయుని జ్ఞాపకం చేసుకుంటూ ఆ ప్రార్థన మనం జరిగించుకొని ముగింపులోకి వెళ్దాం. దయచేసి ప్రతి ఒక్కరూ ప్రభు మనతో ఉన్న సమయం, మనం దర్శింపదీవి వచ్చిన సమయం, ఆయన చెవి మనం ఆలకిస్తున్న సమయం, ఈ సమయమును పోనివ్వక అమూల్యమైన సమయం సద్వినియోగం చేసుకుంటూ దైవ తలంపు కలిగి ఉండి దైవ ప్రచారములకు ఎక్కువగా ప్రార్థన చేస్తున్నాం.
తన శక్తి కొలది ఇయ్యవలెను, విస్తారముగా దీవెనలు కుమ్మరించదనని మలాకీ 3:10లో ప్రమాణం చేసిన దేవా, దేవాలయములోని ఒక బీద విధవరాలు అందరికంటే ఎక్కువ అర్పించరని మెచ్చుకొని
అటు వెళ్దామా? చూద్దాం అటు. సరే అటు వెళ్దాంపా. అదే అండి ప్రేయర్ అయితే అయిపోయింది ఇప్పుడే. ఇంకా ఝాన్సీ అయితే అవన్నీ చూస్తాను అంది, అందుకని అటు వెళ్తున్నాము.
సిబిసి క్లాస్ జరుగుతుంది
ధనికులు తమ సమృద్ధిలో కానుకలు
ఆడా
పిల్లలకి.
వేసిరి గాని ఈమె తన లేమిలో తన కలిగిన
సెంటర్ బైబిల్ స్టడీ.
అయ్యో
చివరి దైవంగా దీవించమని, మా చేతి పనులను, వ్యాపారములను, పొలములను, పక్షాదులను, ఉద్యోగములను,
బాబా పెన్ను కనిపించమన్నా నాకు.
ఎక్కడా తీసుకో.
ప్రయత్నములను దీవించమని, శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరమును మాకు ప్రసాదించుతున్న
అతికిచ్చే కాదు, తాటికి
పెన్న ఎక్కడుంది చూసుకో పెన్ను.
జ్యోతిర్మయుడగు యేసు ప్రభు ద్వారా వేడుకొనుచున్నాము తండ్రి.
సర్వరోగ వైద్యుడైన తండ్రి, ఈ స్వస్థశాలకు వచ్చు వారినున్న శిరోరోగములు, కళ్ళ రోగములు, కర్ణ రోగములు, నాసికారంధ్ర రోగములు, నోటి రోగములు, చర్మ రోగములు, గుండె రోగములు, ఊపిరితిత్తుల రోగములు, ఉదర రోగములు,
ఖుషి ఎదురుగండి. ఏంద్రా హాయ్ చెప్పు.
ఖుషి చెప్పదు ఇప్పుడు, వాళ్ళ అత్తతో బిజీగా.
జ్వరములు, వాత రోగములు.
అయ్యో ఒక కోక్ ఇప్పియమా? చెప్పు. ఎక్కడికి?
డీమార్ట్కి అయితే ఇప్పుడే వచ్చేసామండి. మా చెల్లి అయితే చిన్న చిన్న తీసుకోవాలంటుంది, అందుకని అయితే వచ్చాము.
చిన్న చిన్న
చిన్న చిన్న వస్తువులు. ఎండ చూసారు అది అట్టయిపోయింది మొహం. ఇప్పుడే ఫాస్ట్ ఫుడ్ తినేసి వచ్చేసాం. పైన చూద్దాం రండి ఒకేసారి.
మా ఫ్లాంక్
పెన్లా
పైన ఏం కొంటారు నువ్వు?
పైనే మరి వస్తువులు అంటుంది.
ఏమైనా చిన్న వస్తువు
బాగుంది, బాగుంది.
హలో టెడ్డీ బేర్ ఇచ్చేసే అయితే మమ్మీ చెప్పులు నువ్వు వేసుకో, వేసుకో.
ఏం చేసుకుంటారు చూడవే.
వెళ్ళిపోదాం పట్టుకుని మనం. బాయ్స్ అవి, లేడీస్ కాదు. వేసుకొని వెళ్దాం. చిన్న బాబు
ఇంకే
ఖుషిగాడు స్కూల్కి వెళ్ళేటప్పుడు షాపింగ్కి వస్తాను కదా, అప్పుడు ఈ మినీ బాటిల్స్ తీసుకున్నాం ఆ పిల్లకి.
ఖుషి తాగటానికా? అవును, మన ఏ వీటిలో
ఇవిగో లైట్ కలర్ అను ఈ వంకాయ కలర్ తీసుకున్నాం.
రెండు తీసుకున్నావా? అస్సలు అబ్బా ఇటు రారా నువ్వు.
అదిగో రెండు ఒకటే కాబట్టి వదిలే అప్పలు వదిలే పదండి. ప్యాకెట్ వంటి తీసుకో
ఏంటయ్యి
50 పెద్ద
అటు వెళ్దాం పండి, అవతల అవతల రోడ్డుకి వెళ్దాం పండి. తీసుకో ఇప్పి నూడిల్స్.
ఇదిగో
ఏంది అసలు
సేమియా పాయసం చేసుకోవడం రాదా నీకు?
అన్నీ
అవును, నీకెందుకు అయ్యి చేసుకోవడం రాదా నీకు?
వదిలి మాకు.
బై వన్ గెట్ వన్ లేవుగా. ఏడన్నాయి బై వన్ గెట్ వన్?
సింగిల్ వన్ ఇది చూడు, డబల్ పీస్ వస్తుంది 74 రూపీస్ అనుకుంటా, అదే కదా చూడు.
తీసుకో. ఇదెంత? డబుల్ పీసా? 74?
అదిగో అక్కడ
అడుగుతా వాళ్ళని. ఇదెంత? రెండు రెండు కలిపి ఇక్కడే 74 అని ఉంది.
139. ఏది సారీ, దీని బోర్డు ఇది సార్.
ఆహా, ఓకే ఓకే.
ఇది 700 గ్రామ్స్ ఇది.
అన్నీ ఎటు?
ఓకేనండి, మార్నింగ్ 10:30కి బయలుదేరితే ఇప్పుడు ఇంటికి వచ్చేసరికి అయితే 6:30 అవుతుంది అంతే కదా, 6:30 దాటింది అనమాట. అసలు మెయిన్ పర్పస్ తోటకాడికి అయితే అక్కడ వదిన కూడా వచ్చిందనమాట. తోటకాడికి వెళ్ళి అక్కడ నుంచి అటు డిమార్ట్కి వెళ్ళాం, పిల్లలకి అయ్యి కొనుక్కుందామంటే డిమార్ట్కి వెళ్ళాం అనమాట. అలానే మేము వస్తూ వస్తూ కొన్ని తెచ్చుకున్నాము, కొన్ని కాదు 2-3 తెచ్చుకుంది. ఇగో పాండ్స్ బ్యూటీ ఒకటి తెచ్చుకున్నాము, స్ప్రే లేదు అసలు, అందుకని పార్క్ అవెన్యూ స్ప్రే తెచ్చుకున్నాము ఒకటి. బావ అయితే ట్రై చేద్దామని చెప్పేసి గుడ్ల బాదం ఫ్లేవర్ మిల్క్ షేక్ ఒకటి తెచ్చుకున్నాడు. ఇంకేముంది, ఒక బింగో ప్యాకెట్. ఖుషి అప్పుడే తినేసేస్తుంది కూడా కుర్కురే ప్యాకెట్. ఇంతేనండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మా Prem Manasa Vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.